మరి వర్గీకరణ విషయంలో సంబరాలు జరుపుకుంటున్నారంటే ముఖ్యంగా మనము ఒకరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అతను ఎవరో కాదు, దాదాపు నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన ఎంఆర్పిఎస్ మాదిగ ముద్దుబిడ్డ మందాకృష్ణ గారికి బహుజన చైతన్య వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ వర్గీకరణ విషయం చారిత్రక నేపథ్యాన్ని గమనించినట్లయితే దేశంలో మొట్టమొదటిసారిగా పంజాబ్, హర్యానాలో వర్గీకరణ అంశాన్ని అమలు చేస్తున్నారు. ఇది గమనించిన మందకృష్ణ గారు మరి ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా దళితుల్లో వర్గీకరణ అంశాన్ని ప్రవేశపెడితే అప్పటి వరకు ఉన్న ఏవైతే వ్యత్యాసాలు ఉన్నాయో వ్యత్యా వ్యత్యాసాలు ఉన్నాయో ఎక్కడైతే మనం ఉద్యోగ ఇదే అంశాల్లో మనం వెనుకబడి మరి రిజర్వేషన్లు పొందలేకపోతున్నామో అవి సాధించి సామాజిక ఐక్యత తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ఆంధ్రప్రదేశ్లో దళితుల్లో కూడా వర్గీకరణ కావాలని చెప్పనేసి అమ్మ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అనేక సార్లు వినతులు సమర్పించడం జరిగినది, ధర్నాలు చేయడం జరిగినది. చివరాఖరికి ఆనాటి ప్రభుత్వ ముఖ్యమంత్రి అయిన గౌరవ మరి చంద్రబాబు గారి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జస్టిస్ పి రామచంద్రరాజు గారి నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేయడం జరిగినది. దళితుల్లో నిజంగా మరి వెనుకబడిన వారు ఉన్నారా, రిజర్వేషన్లు పొందడంలో వ్యత్యాసాలు ఉన్నాయా, కొన్ని వర్గాల వారే లబ్ధి లబ్ధి పొందుతున్నారా అనే విషయాలపైన కూలంకుషంగా మరి విచారణ చేసి ఒక నివేదిక సమర్పించవలసిందిగా మరి ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సి రామచంద్రరాజు గారు పి రామచంద్రరాజు గారిని ఏకసభ్య కమిషన్ వేయడం జరిగినది. మరి కమిటీ కూడా ఒక సంవత్సర కాలంలో అనేక విషయాలపైన సమగ్ర విచారణ చేసి మరి ఒక నివేదిక సమర్పిస్తూ, అవును మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల మధ్య అనేక వ్యత్యాసాలు ఉన్నాయి, కొన్ని వర్గాల వారే రిజర్వేషన్లు పొందుతున్నారు, కొందరు వివక్షతకు గురవుతున్నారు, కొందరు అభివృద్ధికి దూరంగా ఉన్నారు, కొందరు విద్యా ఉద్యోగ విషయాల్లో వెనుకబాటుతనం ఉన్నది ఉన్న విషయం వాస్తవం అని చెప్పనేసి ఆనాటి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తే మరి ఆనాటి ప్రభుత్వం ఈ వర్గీకరణ విషయాన్ని చట్టబద్ధత చేస్తూ రెండు వేల నాలుగులో అప్పుడు రాష్ట్ర శాసనసభ కూడా దీన్ని రెండు వేల నాలుగులో చట్టం చట్టం చేస్తూ రెండు వేలలో ఆనాటి ఉమ్మడి హైకోర్టు కూడా దీన్ని మరి చట్టం చేయడం జరిగినది. కాకపోతే ఏదైతే ఈ రిజర్వేషన్లో వర్గీకరణ అమలు జరిగిందో అప్పుడు అన్ని వర్గాల వారు ఏవైతే యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నారో అందరూ కూడా సమాన అవకాశాలు పొందడం జరిగినది. మరి ఆనాటి గణాంకాలు చూస్తే రిజర్వేషన్లు వర్గీకరణ కాకముందు, వర్గీకరణ అయిన తర్వాత చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. మరి ఇది జీర్ణించుకోలేని మన సోదరులు తిరిగి సుప్రీంకోర్టుకి వెళ్ళి దానిపైన స్టే తీసుకురావడం జరిగినది. మరి అనేక చర్చల తర్వాత మరి కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో ఉషా మెహ్రా కమిషన్ నియమించి మరి దేశవ్యాప్తంగా దళితులు జరు దళితుల్లో కొన్ని వర్గాల వారికి జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఏ ఏ విషయాలైతే అన్యాయం ఎదుర్కొంటున్నారో ఆ విషయాలపైన కూలంకుషంగా అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా మరి ఉషా మెహ్రా కమిషన్ నియమించింది. మరి ఉషా మెహ్రా కమిషన్ దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు, జిల్లాలు, గ్రామాలు, మండలాలు పర్యటించి నిజంగానే దళితుల్లో కొన్ని వర్గాలు కొన్ని వర్గాల వారు మాత్రమే లబ్ధి పొందుతున్నారా, మరి కొన్ని వర్గాల వారు వివక్ష గురి గురవుతున్నారా, లేకుంటే రిజర్వేషన్ దూరంగా ఉంటున్నారా, రిజర్వేషన్ ఫలాలు కొందరే అనుభవిస్తున్నారా అనే విషయాల్ని మొత్తం దేశవ్యాప్తంగా అధ్యయనం చేసి మరి ఆనాటి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించడం జరిగినది. అయినప్పటికీ కూడా ఈ సుప్రీంకోర్టులో ఉన్న ఈ కేసు అనేక సంవత్సరాలు, దాదాపు వర్గీకరణను రద్దు చేసిన తర్వాత దాదాపు ముప్పై సంవత్సరాలు కాల వ్యవధి తర్వాత మరి ఈనాటి సర్వోన్నత న్యాయస్థానంలో ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న డివై చంద్రచూడ్ గారి నేతృత్వంలోని ధర్మాసనం అనేక సంవత్సరాల అధ్యయనం తర్వాత మరి వాదోపవాదాల తర్వాత మరి దీనిపైన అనేక చర్చలు జరిగి మరి కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంచెం చొరవ తీసుకొని ఈ ఈ కేసు విషయంలో మరి న్యాయస్థానాలు త్వరితగతిన నిర్ణయాలు తీసుకునే విధంగా చర్యలు తీసుకొని చివరాఖరుకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో.